Praise Lord. ఒకసారి ఈ వీడియో చూడండి.
అందరికీ జై శ్రీరామ్. అయితే మొన్న నాకు ఫుల్ జ్వరం వచ్చింది భయ్య. ఎంతుందంటే మన రాకుండా ఉండొచ్చు. అయితే నేను అనుకున్నా కదా, సరే ఈ పాస్టర్లు ఈ విశ్వాసులు చాలా మంది చెప్తా ఉంటారు కదా, జ్వరం తగ్గుతుంది నువ్వు ప్రార్థన చేసి ఏసే తాతకని అన్నారు. సర్లేని ఒక గంట కూర్చొని ప్రార్థన చేసిన. సాయంత్రం పండుకున్నా, నైట్ ఫుల్ జ్వరం వచ్చింది. అయితే తెల్లారి ఆ డాక్టర్ గారి దగ్గర పోయినా. డాక్టర్ గారి దగ్గర పోతే ఆయన ఏం చేసిండంటే బ్లడ్ టెస్ట్ చేయించింది. నీకు ఫైవ్ ఎంఎల్ ఫీవరు, డెంగ్యూను బ్లడ్ ఇన్ఫెక్షన్ అయిందని చెప్పిండు. అయితే అదేం డాక్టర్, వీళ్ళు పాస్టర్లు చాలా మంది ఇట్లా చెప్తారు కదా, జ్వరం తగ్గిపోతుంది, అది తగ్గిపోతుంది, ఏసా తాత ప్రార్థన చేసి అంటే.
అరే దరిద్రుడా, ప్రార్థన చేసినంత మాత్రాన జ్వరం తగ్గదురా. విశ్వాసంతో ప్రార్థన చేయరా దరిద్రుడా. విశ్వాసంతో ప్రార్థన చేసిన వాళ్ళకే ఆ రిజల్ట్ ఏంటో అర్థమైంది. నీలాంటి ఆళ్ళ మీద ఈల మీద పడి ఏడిసే ఎదవకి ఇది ఎంత చేసినా అర్థం కాదు. అరే ఆవగింజంత విశ్వాసం ఉన్నా సరే ఆ వ్యక్తికి ఆ విడుదల ఏంటో తెలిసిద్దిరా. నీలాంటి వాడికి ఆవగింజంత విశ్వాసం కదా, దాంట్లో ఉన్న సగం కూడా ఉండదు. వచ్చేస్తారు ఈడు కూడా ఎన్ని రోజులు ఉండవు, కొన్నాళ్ళు మాత్రమే ఇలా పోరాటం. మొన్న రాధా మనోహర్ దాస్ గారు,
నిన్ను వలని పొరుగువారిని ప్రేమించని దేవుడు చెప్పినట్టుగా ప్రేమించాలి తప్ప ద్వేషించకూడదు.
ఇప్పుడేమో ఈడు. అందరూ వచ్చేస్తారు, అందరూ క్రైస్తవంలోకి వచ్చేస్తారు. దేవుడి గురించి చెడుగా చెప్పిన వాళ్ళే ఇప్పుడు ప్రార్థన చేసి తర్వాత విశ్వాసంలో.